నమస్తే, welcome to Star9 News. Yadadri భువనగిరి జిల్లా కేంద్రంలోని హోటల్ వివేరాకు ఉత్తమ వే సైడ్ అమ్యూనిటీస్ అవార్డు లభించింది. ప్రపంచ పర్యాటక దినోత్సవం పురస్కరించుకుని శనివారం హైదరాబాద్ శిల్పారామంలో తెలంగాణ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర టూరిజం ఎక్సలెన్స్ అవార్డు 2025లో భాగంగా అవార్డును అందజేశారు. తెలంగాణ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర టూరిజం ఎక్సలెన్స్ అవార్డు 2025 కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్యక్రమంలో భువనగిరి పట్టణానికి చెందిన హోటల్ వివేరాకు ఉత్తమ వే సైడ్ అమ్యూనిటీస్ అవార్డు లభించింది. చైర్మన్ సద్ది వెంకటరెడ్డి, రాఘవేందర్ రెడ్డిలు అవార్డులను స్వీకరించారు. ఈ సందర్భంగా వెంకటరెడ్డి మాట్లాడుతూ సమాజంలోని పేద వర్గాలను ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిష్కారం చూపే క్రమంలోనే అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నానని, అందుకు తనకి అవార్డు ఎంపిక చేయడం గర్వంగా ఉందని అన్నారు. పర్యాటకులకు ఆధునిక సదుపాయాలు అందించడం ద్వారా రాష్ట్ర పర్యాటక రంగానికి చేసిన విశేష కృషిని గుర్తించి అవార్డు అందజేశారు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చేతుల మీదుగా ప్రదానం చేయగా కార్యక్రమంలో పర్యాటక పరిశ్రమల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జేఎస్ రంజన్, రాష్ట్ర డీజీపీ జితేందర్ పురస్కార గ్రహీతలకు శుభాకాంక్షలు తెలిపారు. అవార్డు తెలంగాణ పర్యాటక మౌలిక సదుపాయాల అభివృద్ధి, పర్యాటక అనుభవం మెరుగుదలలో హోటల్ వివరణ చేసిన కృషికి గర్వకారణమని తెలిపారు.
ప్రపంచ పర్యాటక దినోత్సవం పురస్కరించుకొని రాష్ట్ర రాజధాని హైదరాబాదు శిల్పారామంలో సెప్టెంబర్ 27 పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఉత్తమ ఎక్సలెన్స్ 2025 అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, వివేరా హోటల్స్ అధినేత సద్ది వెంకటరెడ్డికి వే సైడ్ ఇమ్యూనిటీస్ అవార్డు రావడం పట్ల వెంకటరెడ్డి గారితో మనం మాట్లాడదాం.
నా పేరు సద్ది వెంకటరెడ్డి. నేను భువనగిరిలో 1985వ సంవత్సరంలో ప్రథమంగా భువనగిరి బస్ స్టేషన్లో ఆర్టీసీ క్యాంటీన్తో వ్యాపారం మొదలు చేయడం జరిగింది. అప్పటి నుండి అంచెలంచెలుగా వ్యాపారం అభివృద్ధి చెందుతూ మరి ఆర్టీసీ క్యాంటీన్ కాంట్రాక్ట్ వెళ్ళిన తర్వాత హైవేలలో మనం హోటల్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో హోటల్ వివేరా అనే 1997లో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుండి ఇప్పటి వరకు మరి భువనగిరే కాకుండా మరి ఇతర ప్రదేశమైన మన విజయవాడ హైవేలో కూడా 2 హోటల్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా భువనగిరిలో కూడా ప్రయాణికులకు అనుబంధంగా ఇబ్బంది లేకుండా ఉండడానికి ఎదురు సైడ్ కూడా ఇంకో హోటల్ పెట్టి మొత్తం ఇప్పటికి 4 హోటల్స్ రన్ చేయడం జరుగుతుంది. మరి హోటల్స్కు కావాల్సిన వసతులు, ఎన్ని రకాల ప్రయాణికులకు ఎన్ని రకాల వసతులు కావాలో అన్ని రకాల వసతులు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ప్రభుత్వం వారు మరి మా ఏర్పాట్లను, మా శుభ్రత, పరిశుభ్రత, మా సర్వీస్ను గ్రహించి మాకు వేసైడ్ ఎమ్యూనిటీస్ కింద ఎక్సలెన్సీ అవార్డు నిన్న సెప్టెంబర్ 27 ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా నిన్న మన టూరిజం మంత్రి జూపల్లి కృష్ణారావు చేత తీసుకోవడం జరిగింది. ఆ బహుమతి ప్రదానోత్సవంలో కూడా ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ విధంగా ఈ హోటల్ వ్యాపారమే కాకుండా ప్రయాణికులకు, ప్రజలకు మంచి ఆహారమే ఇవ్వడమే కాకుండా మరి మేము మాకు మా ఆలోచన ప్రకారం సమాజానికి కూడా సేవలు చేయాలనే ఉద్దేశంతో ఎన్నో రకాల సేవలు ఇప్పటికీ చేస్తున్నాము. ఇవన్నీ గ్రహించే మాకు ఈ అవార్డు ప్రభుత్వం గ్రహించి ఇవ్వడం జరిగిందని.